ఇక ఈ వార్త అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇక ఓ lawyer సుప్రీంకోర్టుల చీఫ్ జస్టిస్ ముందల జస్టిస్ ఏదన్నా క్వశ్చన్ వేస్తే యా యా జనరల్ ఏంటంటే my lord అంటాం మనం చీఫ్ జస్టిస్ని. అట్లాంటిది supreme court చీఫ్ జస్టిస్ అంటే దేశానికి అత్యున్నత స్థానం అని చెప్పాలి supreme court. దాని ప్రధాన న్యాయమూర్తి, ఆ ప్రధాన న్యాయమూర్తి వేస్తున్నటువంటి ప్రశ్నలకు ఓ పిటిషనరు ఎస్ ఎస్ అని చెప్పాల్సింది పోయి yeah yes yeah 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 అంటే ఆయన బాగా సీరియస్ అయిందంట supreme court ప్రధాన న్యాయమూర్తి. ఇక దాంట్లో ప్రతివాదిగా జస్టిస్ పాత ఉన్నటువంటి జస్టిస్ రంజన్ గోగాయ్ని కూడా ప్రతివాదిగా కూడా చేర్చిండ్రంట. అయితే ఆయన బెంచ్ ముందు జస్టిస్ రంజన్ గోగాయ్ న్యాయమూర్తి ఉన్నప్పుడు ఆయన బెంచ్ ముందు ఈ పిటిషనర్ కేసు అనేటువంటిది ఇక కొట్టేసిండ్రంట. ఈయనకు వ్యతిరేకంగా తీర్పు వచ్చిందంట. ఆ వ్యతిరేకంగా తీర్పు వచ్చిన దాన్ని బేస్ చేసుకొని జస్టిస్ రంజన్ గొగోయ్ మీద విచారణ జరిపించాలని చెప్పేసి ఆయనను ప్రతివాదిగా పెట్టి ఓ పిటిషనర్ వేసినటువంటి దాని మీద ఇక చాలా సీరియస్ అయితే supreme court justice DY Chandrachud అయితే సీరియస్ అయిందంట. ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నావా, మీ ఇల్లు అనుకుంటున్నావా, ఇష్టం ఉన్నట్టు యాయా అననికే ఎస్ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆయన మీద అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినంట. ఇదేమన్నా కాఫీ షాప్ అనుకున్నావా, యా అని చెప్పనికే అని చెప్పేసి ఇట్లాంటివి కొన్నిసార్లు అంటే అట్లాంటి పెద్ద పెద్ద స్థానాల్లో ఇంకోటి ఏంటంటే ఈ పిటిషనర్ ఎవరంటే మళ్ళీ lawyer కూడానంట. ఎన్ని తెలిసినోడో నువ్వు ఇట్లెట్లా మాట్లాడతావు అని చెప్పేసి మొట్టికాయలు అయితే వేసిందంట supreme court.